రాయదుర్గం పట్టణంలో ప్రధాన రోడ్డుపై ఆక్రమణలు తొలగించే కార్యక్రమం కొనసాగుతోంది. మంగళవారం ఉదయం నుండి సాయంత్రం వరకు పట్టణంలోని లక్ష్మీ బజార్లో గర్ల్స్ హై స్కూల్ వద్ద ఎంపీడీఓ కార్యాలయం పక్కన రోడ్డుపై ఫుట్పాత్పై వ్యాపారాలు చేసుకునే వారి తాత్కాలిక నిర్మాణాలకు ఉన్న తడకలు, కట్టెలు, వెదురు బొంగులను మున్సిపల్ అధికారులు దగ్గరుండి తొలగించారు. ట్రాఫిక్ ఇబ్బందుల దృష్ట్యా పలుమార్లు నోటీసులు జారీ చేసినా పట్టించుకోని కారణంగా వీటిని తొలగిస్తున్నట్లు అధికారులు తెలిపారు. కొందరు స్వచ్ఛందంగా తొలగించుకోగా మరికొందరు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు ముప్పై ఏళ్లుగా ఫుట్పాత్ వ్యాపారాలు చేసుకుని జీవనం సాగించేవారమని, ప్రత్యామ్నాయం చూపకుండా ఉన్నపళంగా షెడ్లను తొలగించడం దారుణమని మండిపడ్డారు.
చూపిస్తారు మాకి? ఏడ చూపిస్తారు మాకి?
మేము ఇసుం తాగేది సరే ఉన్నాం సార్. ప్రామిసంగా మమ్మల్ని తీసుకుపోయి లోపల వేసినా పర్లేదు, మేము ఎక్కడ పోవాలి సార్? బీదోళ్ళు నలభై ఏళ్ళ నుంచి మేము బాధపడినాం కదా.
చూపియండి. గవర్నమెంట్ అయిన వాళ్ళు మాకు ఒక వ్యవస్థ చూపియండి. మాకు ఈడ ఒక వ్యవస్థ చూపియండి.
ఆ? నలభై ఏళ్ళ నుంచి లేకుండా ఇప్పుడు కొత్త చట్టం తెచ్చిన వీళ్ళు.
మాకు ఈడ చూపిస్తే మేము ఏదో ఒక
మాకు అయ్యో అనిపించేది బాగుంటుంది చెప్పండి. పోతే కుండు కాలే కొంచెం మాకు డొక్కు కాలే, అది పరిస్థితి మాది. ఫైనాన్స్లో అప్పు తీసుకున్నాం మూడు రోజుల నుంచి ఇదే ఫైనాన్స్లో అప్పు కట్టలేదు. వాళ్ళు సార్ మమ్మల్ని యా లెక్కలో చెప్పండి మీరు.
నువ్వేం వ్యాపారం చేస్తుంటే?
డైలీ కలెక్షన్ పోయి డైలీ తీసుకుంటాం.
ఏం వ్యాపారం చేస్తుంటే?
బ్యాగ్ లేపడం sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.